వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. విఘ్నములకధిపతివి విఘ్నేశ్వర, వినయముతో ప్రార్థింతుము వినాయక. విఘ్నములకధిపతివి విఘ్నేశ్వర, వినయముతో ప్రార్థింతుము వినాయక. వందనాలు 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 వినాయక, వరములిచ్చి కావుమో గణనాయక, వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు శంకర సుత, వరములిచ్చి కావుమో పార్వతీ సుత. వందనాలు వందనాలు శంకర సుత, వరములిచ్చి కావుమో పార్వతీ సుత. సిద్ధి బుద్ధి సమేతుడివై విలసిల్లగా, విఘ్నములు బాపి మమ్మేలు లంబోదరా. వందనాలు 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 విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు ఉమానందన, ఉండ్రాళ్ళు నైవేద్యము ఆరగించుమా. వందనాలు వందనాలు ఉమానందన, ఉండ్రాళ్ళు నైవేద్యము ఆరగించుమా. భక్తితో కొలిచేము ఉమానందన, భోగభాగ్యములనిచ్చి దీవించుమా. భక్తితో కొలిచేము ఉమానందన, భోగభాగ్యములనిచ్చి దీవించుమా. వందనాలు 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 విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక.